జూనియర్ ఎన్టీఆర్ పేరు వినగానే ఓ ఎనర్జీ, ఓ ఫైర్, ఓ అద్భుతమైన ప్రయాణం మన ముందుకొస్తుంది. కానీ ఈ రోజు నువ్వు వినేది స్టార్ కథ కాదు. ఒక మనిషి పడిపోయినా మళ్లీ లేచి నిలబడ్డ గొప్ప యోధుడి కథ. ఇది ఫ్యాన్స్కి మాత్రమే కాదు, జీవితంలో కష్టాలు పడుతున్న ప్రతి ఒక్కరికి రోమాలు నికబొడిచే ప్రేరణ. ఒక పిల్లవాడు చిన్న వయసులోనే స్టేజ్ మీద నాటు నాటు లాంటి ఎనర్జీ, డాన్స్లో వందలాది మందికి ఆశ్చర్యం కలిగించే టాలెంట్. అది యాదృచ్ఛికం కాదు. అతడి వెన్నులో ఉంది నటన, రక్తంలో ఉంది కళ, గుండెల్లో ఉంది ఫైర్. కానీ ప్రతిభ ఉన్నంత పెద్ద సవాళ్లు కూడా అతని ముందే ఉన్నాయి. అతడు ఎదుగుతున్న కొద్దీ అతని మీద ఒత్తిడి కూడా పెరుగుతూ వచ్చింది. నువ్వు లెజెండ్స్ కుటుంబంలో పుట్టావు, నువ్వు కూడా అలాంటి వాడివేనా అన్నది ప్రపంచం అడిగిన ప్రశ్న. ఆ బరువు చిన్న వయసులోనే అతడిని తాకింది. చాలామంది ఆ ఒత్తిడిని భరించలేరు. కానీ ఎన్టీఆర్ మాత్రం ఒక మాట చెప్పాడు: నా జర్నీ నా ఐడెంటిటీ. నా కష్టాలతో నేనే ప్రూవ్ చేసుకుంటా. మొదటి సినిమాల్లో కొన్ని ఫ్లాపులు వచ్చాయి. బయటివారు కాదు, అతడిని ప్రేమించే వాళ్లకే కూడా భయం వేసింది. ఇంకా సస్టైన్ అవుతాడా? ఇక్కడికి ఫిట్ అవుతాడా? కానీ అతడు మాత్రం ఎదురొస్తున్న ప్రతి అవమానాన్ని ఒక బరువైన రాయిగా తీసుకుని, హృదయంలో వేసుకుని, దాన్ని తన ఫ్యూయల్గా మార్చుకున్నాడు. ఇంకా జీవితమంతా స్మూత్ కాదు. ఒక దశలో ఎన్టీఆర్ శరీరం బాగా పెరిగిపోయింది. Social media, news papers, T V అందరూ ఒకే మాట: ఇంత ఓవర్ వెయిట్తో హీరోగా ఎలా? ఇది ఏ మనిషికైనా కత్తిలా గుచ్చే మాట. కానీ ఎన్టీఆర్కి మాత్రం ఆ మాట ఎదురుదెబ్బ కాదు, ఆరంభం. రోజుకు ఎనిమిది నుండి పది గంటలు వర్కౌట్స్, డైట్లో అసలు చీటింగ్ లేకుండా శరీరాన్ని, మనసును, డిసిప్లిన్ను కొత్తగా షేప్ చేశాడు. ఈ ఎఫర్ట్ ఏ సెలబ్రిటీ కాదు, ఏ మనిషైనా గౌరవించే డెడికేషన్. ఇలా తన బాడీను మార్చుకున్నట్టు తన కెరీర్ను కూడా మార్చుకున్నాడు. సింహంలా రోర్ చేస్తూ యమదొంగ చేశాడు. డాన్స్తో ఫైర్ చూపిస్తూ ఆదుర్స్ చేశాడు. యాక్టింగ్లో ఎమోషనల్ డెప్త్ చూపిస్తూ తెంపుదులు చేశాడు. మాస్ ఎలివేషన్కి కొత్త డెఫినిషన్ ఇస్తూ జనతా గ్యారేజ్ టెంపర్తో దూసుకుపోయాడు. కానీ కథ అసలు హై ఇంకొక్కడుంది. రెండు కళ్లతో భావాలను పేల్చే ఒక నటుడు. ఒక్క సీన్తో థియేటర్ మొత్తం సైలెంట్ అవ్వాలి అంటే ఆ పేరు ఎన్టీఆర్. అతని లైఫ్లోని హైలైట్ RRR. ఈ సినిమాలో అతడు కేవలం నటించలేదు, జీవించాడు. కొమురం భీం పాత్రలో అతడు తీసుకున్న pain, body transformations, emotional depth ఒక గిరిజన నాయకుడి సోల్ఫుల్ హార్ట్ని ప్రపంచానికి చూపించాడు. కొమురం భీముడో సీన్, ఆ గుండె నొప్పి, ఆ కన్నీరు, ఆ రోర్, అది యాక్టింగ్ కాదు, అది ఒక ఆత్మగర్జన. అప్పటి వరకు ఇండియా చూసిన నటన ఏం ఉంటుందో ఆ ఒక్క సీన్ రీడిఫైన్ చేసింది. ప్రపంచం నిలబడిపోయింది. హాలీవుడ్కు కూడా అతడి పేరు వినిపించింది. న్యూస్ పేపర్స్లో ఒక headline: N T R is not a star from India, he is a performer for the world. ఇంకా లైఫ్ అతడిని పరీక్షించడాన్ని ఆపలేదు. సక్సెస్కి షాడోగా ఉంటుంది పెయిన్. పర్సనల్ లైఫ్లో వచ్చిన కష్టాలు.
యాక్సిడెంట్స్, తిరిగి నిలబడే ప్రయాణం, అవన్నీ ఒకే మాట చెప్పాయి: నీ ఫాల్ ఇంపార్టెంట్ కాదు, నీ రైజ్ లెజెండ్ అవుతుంది. ఫ్యాన్స్ అతడిని ఎందుకు ప్రేమిస్తారంటే, అతడు స్క్రీన్ మీద హై చూపించి గూస్ బంప్స్ ఇస్తాడు, కానీ స్క్రీన్ బయట మాత్రం డౌన్ టు ఎర్త్గా ఉంటాడు. అతడు యాంగర్ కలవాడు కాదు, అతడు యాటిట్యూడ్ కలవాడు కాదు, అతడు డిసిప్లిన్ మరియు రెస్పెక్ట్ కలవాడు. సినిమా అర్థం, యాక్టింగ్, ఎంటర్టైన్మెంట్ అన్నవాళ్లు చాలా మంది ఉన్నారు. కానీ ఎన్టీఆర్ చెప్తాడు, సినిమా is responsibility. అందుకే అతడు చేసే ప్రతి సినిమా, ప్రతి డైలాగ్, ప్రతి ఫైట్ అతడు మనకి చెప్పేది, నీ మీద నమ్మకం పెట్టుకో, నీ కష్టం ఎప్పుడూ నిన్ను మోసదు. ఇప్పుడు నువ్వు వీడియో చూస్తున్నట్లయితే ఈ కథ నీకోసమే చెబుతున్నట్లున్నది. ఎన్టీఆర్లా నువ్వు కూడా ఏ కష్టమెదురైనా లేచి నిలబడగలవు. కష్టాలు వస్తాయి, ప్రయాణం కఠినమవుతుంది, కానీ నీలోని ఫైర్ మేల్కొంటే నీ స్టోరీ కూడా ఒక రోజు మోటివేషనల్ వీడియోలో వినిపిస్తుంది. ఇది జూనియర్ ఎన్టీఆర్ కథ కాదు, ఇది నెవర్ గివ్ అప్ అని చెప్పే ప్రతి యోధుడి కథ. ఇది పడి లేచి పోరాడిన మనిషి గాథ. ఈ వాయిస్ ఓవర్ నీ హృదయానికి తాకిందంటే, నీకు గూస్ బంప్స్ వచ్చినట్లయితే, ఒక రిక్వెస్ట్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యి. ఇంకా ఇలాంటి స్టోరీస్ నీకు లైఫ్లో స్పిరిట్ ఇచ్చేలా, ఫైర్ ఇచ్చేలా, మోటివేషన్ ఇచ్చేలా నిరంతరం వస్తూనే ఉంటాయి. ఇక నువ్వు కూడా అన్నట్టు గట్టిగా చెప్పు, NTR the man of steel, the heart of flame, the rise of a legend.